నమస్తే, welcome to Suman TV. ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా యూస్ఫుల్ టాపిక్ మాట్లాడుకుంటున్నామండి. అదేంటంటే క్యాన్సర్స్ గురించి. క్యాన్సర్స్ వారసత్వంగా వస్తాయా? ఫర్ ఎగ్జాంపుల్, మీ అమ్మకు కానీ మీ అమ్మమ్మకు కానీ cancer ఉంటే మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఇలాంటి విషయాలు తెలపడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ gyno oncologist doctor Sai Lakshmi Diana గారు ఫ్రమ్ అపోలో హాస్పిటల్స్. వారితో మాట్లాడి ఈ క్యాన్సర్స్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
డాక్టర్ గారు, నేను ఒక లైవ్ ఎగ్జాంపుల్ గురించి మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నాను. మా ఫ్రెండ్కి మ్యారేజ్ సెట్ అయింది. సో వాళ్ళ మదర్కి breastcancer ఉంది, వాళ్ళ అమ్మమ్మకి ఓవేరియన్ cancer ఉందన్నమాట. సో ఇప్పుడు తనకి cancer వస్తుందా ఏమో అని భయపడుతుంది, వాళ్ళ ఫియాన్సీ కూడా అదే భయపడుతున్నారనమాట. సో పెళ్లి చేసుకోవచ్చా లేదా అనే కొంచెం డైలమాలో ఉన్నారు. ఏం చెప్తారు దీని గురించి మీరు?
వాళ్ళ మదర్కి breastcancer, ఇప్పుడు ఏ అమ్మాయి అయితే తన ఫియన్సీ వాళ్ళ మదర్కి breastcancer, అమ్మమ్మకి ఓవేరియన్ cancer అంటున్నారు మీరు. ఈ రెండు వింటుంటే వాళ్ళకే కాదు నాకే భయం వేస్తుందండి. Because ఇన్ని రకాల క్యాన్సర్స్లో ఓన్లీ సెవెన్ are eight క్యాన్సర్స్లో ఈ వంశ పారంపర్యంగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అందులో ఫస్ట్ బ్రెస్ట్ ఉంది. అన్నిటికన్నా టాప్లో breast cancer can run in the family.
Okay.
Okay, breast తర్వాత భయపడేది ఓవరీ, గర్భసంచి, యూట్రస్. ఇవి కాక పెద్ద పేగు cancer కూడా యూజువలీ ఫ్యామిలీస్లో రన్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఓకే.
ప్యాంక్రియాస్ ప్యాంక్రియాస్ cancer తక్కువ మందికి వస్తుంది, but it's a dangerous type of cancer. And మగవాళ్ళలో వచ్చే ప్రాస్టేట్ cancer.
ఓకే.
సో ఈ క్యాన్సర్స్ మదర్ నుంచి లేదా ఫాదర్ నుంచి పిల్లలకి వచ్చే ఛాన్స్ ఉంది.
ఓకే.
అండ్ ఈ అమ్మాయికి అమ్మకి breastcancer, అమ్మమ్మకి ఓవరీ cancer అంటే నిజంగానే వీళ్ళ ఫ్యామిలీలో ఏదో జన్యుపరంగా వంశపారంపర్యంగా ఏదో cancer జీన్ రన్ అవుతుంది అన్న పాసిబిలిటీ ఎక్కువ ఉంది.
ఓకే.
సో ఎవరికైనా అమ్మ, అక్క, చెల్లి, కూతురు లేదా నాన్న, వీళ్ళ ఐదుగురిలో, సో మీ ఇమీడియట్ ఫ్యామిలీ అంటే మన ఫ్యామిలీలో ఉండే ఎవరికైనా cancer ఉంటే వాళ్ళ పిల్లలకి లేదా తమ్ముడికి, అన్నకి అలా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
Okay.
So we always tell అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, కూతురు, కొడుకు, వీళ్ళు మన ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్. వీళ్ళల్లో ఎవరికైనా cancer ఉంటే అదేం టైప్ cancer, ఫ్యామిలీలో రన్ అయ్యే టైపా కాదా చెక్ చేసుకోమంటాము ఆంకాలజిస్ట్తో.
ఓకే.
లేదా వీళ్ళెవరికీ లేదు బట్ అమ్మ వైపు ఇద్దరికి లేదా నాన్న వైపు ఇద్దరికి ఉన్నా కూడా రిస్క్ ఎక్కువే.
ఓకే.
ఈ నేను ఇప్పుడు చెప్పిన ఈ క్యాన్సర్స్ పరంగా, yeah, about eight cancers.
ఓ ఈ five cancers. Okay.
So ఈ అమ్మాయికి అమ్మకి ఉండడమే ఒక పెద్ద రిస్క్ ఫ్యాక్టర్. అమ్మమ్మకు కూడా ఉంది అంటే risk factor multiplies. So definitely వీళ్ళు టెస్ట్ చేపించుకోవాలి. ఈ టెస్ట్ పేరు hereditary cancer gene test.
Okay madam.
ఒకప్పుడు ఇండియాలో ఈ టెస్ట్ జరిగేది కాదు.
ఓకే.
అబ్రాడ్ యూఎస్ఏ, యూకేలో జరిగేది. ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇండియాలో చేయటం మొదలు పెట్టారు.
అంటే ఇప్పుడు మనకి డై డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి కదా మేడం, అక్కడ అవైలబుల్ ఉంటుందా ఇది?
లేదండి, ఇవి ఇంటర్నేషనల్లీ రెప్యూటెడ్ కంపెనీస్కే పంపిస్తాము. సో ఒక టూ త్రీ మంచి కంపెనీస్ ఉన్నాయి. వాళ్ళు ఎలాంటి ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తారు అంటే, ఇప్పుడు నేను మీకు ఆ రెఫరెన్స్ ఇచ్చాను అనుకోండి, ఇప్పుడు ఎవరికి పడితే వాళ్ళు ఈ టెస్ట్ చేపించేసుకుందాంలే ఏం పోయింది తెలిసిపోతుంది అనుకుంటారు కదా, అలా చెయ్యరు.
రైట్.
Because implications are there.
Okay.
Positive వస్తే మళ్ళీ వాళ్ళకి అది తట్టుకునే శక్తి ఉండాలి. పాజిటివ్ వచ్చాక డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, ప్రికాషన్స్ తీసుకోవాలి. సో మా దగ్గర కొన్ని రెప్యూటెడ్ కంపెనీ కాంటాక్ట్స్ ఉంటాయి కదా, వాళ్ళకి చెప్తాము, మీకు ఇస్తాము.
ఓకే.
కాంటాక్ట్ చేశాక ఫస్ట్ జెనెటిక్ కౌన్సిలర్ మాట్లాడతారు. ఎందుకు టెస్ట్ చేయించుకోవాలనుకున్నారు, ఎవరికి cancer ఉంది, అది నిజంగా ప్రూవ్ అయిన క్యాన్సరేనా, మీరు అలా అనుకుంటున్నారా, ట్రీట్మెంట్ ఏం జరిగింది.
ఓకే.
Then ఇంటికి వచ్చి బ్లడ్ తీసుకుంటారు. ఒక త్రీ ఫోర్ వీక్స్కి రిపోర్ట్ వస్తుంది. అది ఫస్ట్ డాక్టర్కి ఒక కాపీ పంపించి మీకు పంపిస్తారు. యూజువల్లీ ఒకప్పుడు దీని కాస్ట్ ఫిఫ్టీ థౌజండ్ ఉండేది, ఇప్పుడు around thirteen to twenty thousand మధ్యలో చేస్తున్నారు.
ఇప్పుడు ఎంత ఉంది madam? ఓకే.
Because ఎక్కువ మంది చేయించుకునేసరికి కాస్ట్ తగ్గుతుంది.
కాస్ట్ తగ్గించారు.
బట్ ఇది లై once in a life time test. ఎందుకంటే మనము మన జెనెటిక్స్ మారవు, ఎప్పటికీ అంతే ఉంటాయి కదా, మన క్రోమోజోమ్స్ అంతే ఉంటాయి.
ఓకే. Yes yes yes.
కాబట్టి ఇవాళ చేయించుకున్న టెస్ట్ నేను బతికున్నన్నాళ్ళు వ్యాలిడిటీ ఉంటుంది.
ఓకే.
సో ఈ ప్రతి ఇయర్ చేయించుకోవాలి, ప్రతిసారి ఇన్ని ఇన్ని డబ్బులు కట్టాలి అలా కాదు.
Okay.
So this facility is there. And ఈ అమ్మాయికి మనం ఆ టెస్ట్ చేయించామనుకోండి, అందులో ఛాన్స్ ఉంది that she will be positive.
Okay.
Or there are chances that very unfortunately వాళ్ళ అమ్మకి అమ్మమ్మకి ఇద్దరికి cancer అటాక్ అయ్యింది, బట్ బై గాడ్స్ గ్రేస్ అది హెరిడిటరీ cancer కాదు అని వస్తే she is very lucky.
She's lucky.
But లేదు వాళ్ళకి తేడా మూలంగానే వచ్చింది అండ్ జన్యుపరంగా వచ్చిన తేడా తనకు కూడా ఉంది అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ ఉంది that తను పాజిటివ్ అయ్యే ఛాన్స్.
ఓకే.
ఇది కానీ హెరిడిటరీ cancer అయితే.
Okay.
So తను పాజిటివ్ అయితే అమ్మో తనకి యాభై శాతం cancer వచ్చేస్తుంది అని మనం భయపడాల్సిన అవసరం లేదు. There are certain precautions we can take.
Precautions తీసు okay.
So ఇట్లాంటి వాళ్ళకి ఒక ప్రోటోకాల్ ఇచ్చేస్తాము.
అవి ఏంటి మేడం ఆ ప్రికాషన్స్ ఏంటో మాకు?
ఫస్ట్ కొంతమందిని మందుల పైన పెడతాము, five years simple hormone medication పైన. ఫ్యామిలీ అయిపోయింది, బ్రెస్ట్ ఫీడింగ్ అయిపోయింది, పిల్లలు పుట్టేశారు అంటే కొంతమందికి we ఎలెక్టివ్‌గా బ్రెస్ట్ రిమూవ్ చేసి వాళ్ళ వాళ్ళ హైట్ అండ్ వెయిట్‌కి సరిపడా సూట్ అయ్యే ఇంప్లాంట్స్ పెట్టి, then వాళ్ళకి నార్మల్ బ్రెస్ట్ టిష్యూ లాగానే ఉంటుంది.
Okay okay
బట్ బ్రెస్ట్ తీసేస్తాము. అట్లా risk comes down to zero percent.
okay breast feeding ఇచ్చేటప్పుడు ఏమన్నా ఇబ్బంది ఉంటుందా మేడం?
Not రీ అంటే ఇంప్లాంట్స్ పెడితే ఇంకా బ్రెస్ట్ ఫీడింగ్ ఉండదు.
ఓకే.
సో వాళ్ళని రెగ్యులర్లీ ఎవ్రీ సిక్స్ మంత్స్ చూస్తూ, ఎగ్జామిన్ చేస్తూ, ఇక పిల్లలు పుట్టేశారు, బ్రెస్ట్ ఫీడింగ్ పని అయిపోయింది అన్న తర్వాత సర్జికల్ ఆప్షన్ ఉంది, మెడికల్ ఆప్షన్ ఉంది.
ఓకే.
వాళ్ళని ఎక్కువ సార్లు స్కాన్స్ అవి చేసి చూస్తూ ఉంటాము. సో తను పాజిటివ్ వచ్చినా తనని పెళ్లి చేసుకోకూడదు అని ఏం లేదు. We have action points to take. And ఎవరికైనా ఇలా బ్రెస్ట్, ఓవరీ, గర్భసంచి అండ్ పెద్ద పేగు, స్టమక్, ప్రాస్టేట్ అండ్ స్కిన్ పైన మెలనోమా అనే ఒక రకమైన cancer వస్తుంది.
Prostate? Okay.
Usually నల్ల మచ్చలు ఉంటాయి, అవి cancer కింద మారుతాయి. Even these can run in the family.
Okay. Even skin cancers కూడా ఛాన్సెస్ ఉంటాయి అయితే.
మెలనోమా అనే స్కిన్ cancer.
ఓకే.
సో ఈ ఏడు క్యాన్సర్స్ కానీ ఇంట్లో మీ ఇమీడియట్ ఫ్యామిలీ మెంబర్లో ఉన్న, ఆర్ ఒకవైపు అమ్మ వైపు నాన్న వైపు ఇద్దరికి ఉన్న, ఆర్ ఈ ఏడిట్లో ఏ రెండు ఉన్నా, ఇప్పుడు ఒకరికి మెలనోమా ఉండి ఇంకొకరికి స్టమక్ ఉందనుకోండి, even then your risk is high.
Risk factor ఎక్కువ ఉంది.
సో ఇలాంటి రిస్క్ ఉన్న వాళ్ళు రోజు భయపడుతూ ఏదైనా అయిపోతుందేమో అని ఎదురు చూసే బదులు ముందే ఈ cancer జీన్ టెస్ట్ చేయించుకుంటే we can take precautions.
For example నా ఫ్రెండే తను might be second stage or third స్టేజ్లో ఉంటే తను తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
Cancer second stage, third స్టేజ్లో ఉన్నాక జాగ్రత్తలు తీసుకునే టైం దాటిపోయింది.
Okay.
That is what we tell people. Cancer వచ్చాక జాగ్రత్తలు తీసుకుని, cancer వచ్చాక డైట్ పాటించి అప్పుడు హెల్త్ కాన్షియస్ అయితే మనకి వచ్చేది పెద్దగా ఏం లేదు.
లాభం లేదు. ఓకే.
సో ఈ cancer రాకముందే జాగ్రత్తలు తీసుకోండి. బ్రెస్ట్ క్యాన్సర్కి biggest risk factor is obesity.
Okay.
పిల్లలు వద్దనుకోవడము, పొద్దు పిల్లలు పుట్టిన వాళ్ళకి బ్రెస్ట్ ఫీడింగ్ చేయకపోవడము. So one of the protection from breast cancer is to have babies and to breast feed them. అట్లా అని cancer రాకూడదని పిల్లల్ని పుట్టించమని కాదు, బట్ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వచ్చేసి ముప్పై ఎనిమిది దాటాక థింక్ చేసే బదులు తొందరగానే ఫ్యామిలీ ప్లాన్ చేసుకోండి. పిల్లలు పుట్టినప్పుడు take time to breast feed them, you know and obesity రాకుండా చూసుకోండి.
Right right. డాక్టర్ గారు, మరి తనకి ఇన్ కేస్ మీరు చెప్పిన టెస్ట్ కనుక చేయించుకుంటే తనకి పాజిటివ్ వస్తే, సో తనకి ఆల్రెడీ బ్రదర్ ఉన్నారు, బ్రదర్ ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, సో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
యూజువల్ అండి ఈ టెస్ట్ పేషెంట్స్ cancer పాజిటివ్ ఉన్న పేషెంట్స్ని చేపించుకోమంటాము. ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మకి breastcancer అన్నారు, అమ్మమ్మకి ఒవేరియన్ cancer అన్నారు.
ఎస్.
మన భయం ఏంటి, ఆ వాళ్ళ అమ్మ నుంచి వీళ్ళకి cancer జీన్ వచ్చిందా రాలేదా.
రైట్.
సో ఇలాంటి సిట్యువేషన్లో ఇప్పుడు ఆవిడకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ముగ్గురు పిల్లల్ని చేసే బదులు టెస్ట్ ఆవిడ బతికుంటే టెస్ట్ ఆమె పైన చేస్తాము.
ఓహో.
ఆమె పాజిటివ్ వచ్చారనుకోండి, then ఆమె పిల్లలకి ఫిఫ్టీ పర్సెంట్ ఆ జీన్ వచ్చే ఛాన్స్ ఉంది.
okay.
ఇప్పుడు ఆమెకి ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, సో ఆమె నుంచి ఈ జీన్ వాళ్ళకు వచ్చే ఛాన్స్ అట్లీస్ట్ ఫిఫ్టీ percent ఉంటుంది.
ఓకే.
సో యూజువలీ ఎప్పుడు కూడా పేషెంట్ బతికుంటే టెస్ట్ పేషెంట్ పైన చేస్తాము.
ఓకే.
ఆవిడ పాజిటివ్ వస్తే అప్పుడు పిల్లలకి చెప్తామమ్మ నీకు యాభై శాతం రిస్క్ ఉంది ఈ జీన్ వచ్చే రిస్క్, సో మీరు కూడా చేపించుకోండి అని. ఇప్పుడు ఆవిడ నెగటివ్ అయితే ఆవిడ పిల్లలకి ఇది జీన్ వచ్చే ఛాన్సే లేదు.
ఛాన్స్ లేదు.
సో if సే ఆవిడ లేరు ఆర్ ఆవిడ ఈ టెస్ట్ చేయించుకోరు అనుకోండి, ఈ అమ్మాయి పాజిటివ్ వస్తే వాళ్ళ బ్రదర్స్కి కూడా ఇదే టెస్ట్ చేపిస్తాము. వాళ్ళు కానీ పాజిటివ్ వస్తే వాళ్ళకి pancreas cancer, prostate cancer risk చాలా ఎక్కువ మేల్స్ కాబట్టి.
మేల్స్ కాబట్టి.
అండ్ వాళ్ళకి బ్లడ్ టెస్ట్ చేపిస్తాము. So initially every twelve months చేపిస్తాము. వాళ్ళు ఫార్టీ ఇయర్స్ దాటంగానే blood test every six months చేపిస్తాము. వాళ్ళు ఫిఫ్టీ ఇయర్స్ దాటాక ఇంకా ఫ్రీక్వెంట్గా చేసి అల్ట్రాసౌండ్ స్కాన్స్ కూడా చేయమంటాము.
ఓకే.
సో ఏడాదికి ఒక అల్ట్రాసౌండ్ స్కాన్ అబ్డమెన్ ప్లస్ ఆ బ్లడ్ టెస్ట్తో మనకి తెలిసిపోతుంది వీళ్ళకి ఈ cancer వచ్చే లక్షణాలు కనిపిస్తున్నాయని.
ఓకే. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ నా పేషెంట్ ఒక ఆవిడకి breast cancer risk gene positive వచ్చింది.
ఓకే.
సో ఆవిడకి తీసుకోగలిగిన ప్రికాషన్స్ తీసుకుంటున్నాము, రెగ్యులర్ స్కాన్స్ చేస్తూ. వాళ్ళ బ్రదర్ని చేయించుకోమన్నాము. ఆయనకి లిస్ట్ ఇచ్చాము, మీరు ఈ బ్లడ్ టెస్ట్స్ ఈ స్కాన్స్ చేయించుకోండి అని. ఆయన చేయించుకోలేదు. ఈ టెస్ట్ ఈవిడకి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ కాదు, ఈవిడ్ని ఫాలో అప్లో ఉంచాను. ఈలోపు ఎనిమిది నెలల్లో ఆయనకు ఆల్రెడీ ప్రాస్టేట్ cancer వచ్చింది.
ఓకే.
సో ఆయన పిఎస్ఏ అనే బ్లడ్ టెస్ట్ చేసుకుని అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకోండి సార్ అని క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. But he didn't follow. Within eight months I'm seeing him undergoing prostate cancer treatment.
అంటే నాకెందుకు వస్తుందిలే అని కొంచెం yes yes right
అంటే నిగ్లెక్ట్ అండి, బాగున్నాను కదా, నాకు thirty nine years, నా ఈ ఏజ్లోలే సరే కొంచెం పెద్ద అయ్యాక చేయించుకుందాం అనుకున్నాడు ఆయన. మేము కూడా అనుకోలేదు యాక్చువల్లీ అంత చిన్న వయసులో ఆయన ఆల్రెడీ ప్రాస్టేట్ cancer వస్తుంది అని.
cells multiply అయిపోయింది.
సర్ప్రైజింగ్లీ ఈ అమ్మాయి ద్వారా ఆయన్ని పట్టుకున్నాము, but he didn't follow the instruction and now he's undergoing treatment for prostate cancer. So ముందే ఐడెంటిఫై చేసి కూడా కొంతమంది తగ్గ యాక్షన్ తీసుకోవట్లేదు, కొంతమంది టెస్టే చేయించుకోవట్లేదు.
రైట్.
సో ఇంట్లో స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉంది అంటే
రైట్. వీళ్ళు జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది.
ఉంది. ఇప్పుడు టెస్ట్ ఉన్నప్పుడు దాన్ని చేయించుకోకపోవడంలో అర్థం లేదు.
సో యాంటీ cancer ఫుడ్స్ గురించి డిస్కస్ చేద్దాం. సో ఎలాంటి ఫుడ్స్లో ఈ యాంటీ cancer ఏజెంట్స్ ఉంటాయి, ఎలాంటి ఫ్రూట్స్ కానీ ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది?
Mainly food should be fresh.
Okay.
దాంట్లో ఉన్న విటమిన్స్, దాంట్లో ఉన్న మంచి పదార్థాలన్నీ చచ్చిపోయి ఎండిపోయి ఫ్రీజర్లో నెలల తరబడి ఉన్నాక తింటే అవి ఇవి మనకి వంట పట్టవు.
Right.
So whatever you're eating, eat fresh. అందుకే లోకల్ ప్రొడ్యూస్ తినమంటారు. సో ఇవాళ కోసింది రేపు మార్కెట్లోకి వస్తుంది, ఎల్లుండి మీ పొట్టలోకి వెళ్తుంది. అక్కడెక్కడి నుంచో ఊర్ల నుంచి ఫ్రీజర్స్లో గోడౌన్స్లో పెట్టి ఎప్పుడో మన దగ్గరకు వచ్చే బదులు.
పెట్టి
So fresh, eat fresh. And any food which has colour, green colour, purple colour, red colour, Colour ఉన్న anything, pumpkins or beetroots, carrots, green leafy vegetables, even fruits, blueberries, raspberries, మన watermelon, whatever fruit has color in it is very good because it is full of antioxidants.
Okay.
And మన సౌత్ ఇండియన్ ఫుడ్లో garlic, onion, turmeric is compulsory. మన పెద్దలు తెలుసో తెలియకో ఇవన్నీ ఇంక్లూడ్ చేసి వండుకునే వాళ్ళు. మనం ఇప్పుడు అదంతా వదిలేసి ఇంకో రకంగా తింటున్నాము.
అవును, preservatives add చేసిన ఫుడ్, బయట జంక్ ఫుడ్స్ తీసుకోవడం స్టార్ట్ చేసాము.
So Yeah! So I think we should go back to how we used to eat and we'll be fine.
Yes. Okay.
And eating and consumption, intake and output should always be balanced. ఎక్కువ ఖర్చు పెట్టట్లేదు, సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే దానికి తగ్గట్టు తక్కువ తినండి. That's it.
Thank you doctor గారు. ఈరోజు మనం చాలా వాల్యుబుల్ టాపిక్ గురించి డిస్కస్ చేసాం. అండ్ మీరు కూడా చాలా గుడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ వారసత్వంగా వచ్చే క్యాన్సర్స్ ఎలా ఉంటాయి, ఏ ఏ క్యాన్సర్స్ వస్తాయి, అండ్ మనం తీసుకోవాల్సిన ఫుడ్ ఎంత ఫ్రెష్గా ఉండాలి అని చాలా క్లియర్గా చెప్పారు. Thank you so much.
Thank you.